బాలీవుడ్ హీరోయిన్ శిల్పా శెట్టికి తెలుగులోనూ మంచి ఫాలోయింగ్ ఉంది. విక్టరీ వెంకటేష్ నటించిన సాహస వీరుడు సాగర్ కన్య సినిమా ద్వారా టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కానీ ఆ తర్వాత ఎక్కువగా నటించలేదు. అయితే ఇటీవల కొన్ని రోజులు ఏదో కారణంతో శిల్పా శెట్టి నిత్యం వార్తల్లో నిలుస్తుంది. పర్సనల్ లైఫ్, ఫిట్నెస్, సినిమాల గురించి ఇలా అనేక విషయాలతో వార్తలతో శిల్పా పేరు వినిపిస్తుంది. ఆమె భర్త వ్యాపారవేత్త రాజ్ కుంద్రా అసభ్యకర సినిమా ప్రొడక్షన్ కేసులో అరెస్ట్ అయ్యాక శిల్ప గురించి చాలా చర్చలు మొదలయ్యాయి. డబ్బు కోసమే రాజ్ కుంద్రాను పెళ్లి చేసుకుందని పలువురు నటిని ట్రోల్ చేశారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ హీరోయిన్ తన పెళ్లి గురించి ఆసక్తికర కామెంట్స్ చేసింది. రాజ్ కుంద్రా బ్రిటిష్ భారతీయులలో 108వ ధనవంతుడు. అలాగే సినిమాల్లో నటిస్తున్నప్పుడు తను కూడా ధనవంతురాలనని, అలాగే ఇప్పుడు కూడా రిచ్ అని, కేవలం డబ్బు కోసమే తాను రాజ్ కుంద్రాను పెళ్లి చేసుకోలేదని తెలిపింది. ఒక విజయవంతమైన స్త్రీ తన నిబంధనల ప్రకారం జీవితాన్ని గడపడానికి సహాయపడే వ్యక్తిని వివాహం చేసుకుంటుంది. అందుకే రాజ్ని పెళ్లి చేసుకున్నాను. భాగస్వామిలో నేను కోరుకున్న లక్షణాలన్నీ రాజులో ఉన్నాయి. రాజ్తో పెళ్లికి ముందు నాకు ధనవంతులు క్యూ కట్టారు. కానీ జీవితం ఆర్థిక విషయాలకు ఎప్పుడు ప్రాధాన్యత ఇవ్వలేదు. జీవితంలో అన్ని డబ్బుకు సంబంధించినవే కాదు. శిల్ప తన అభిమానులకు వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలను ఎప్పుడు చెబుతుంది. శిల్పారాజ్ లవ్ స్టోరీ సినిమా కథ కంటే తక్కువ కాదు. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్న ఇద్దరు వదలలేదు. శిల్పారాజ్ దంపతులకు ఇద్దరు పిల్లలు. అతని పేరు వియాన్. 2020లో జన్మించాడు. తర్వాత సరోగసి ద్వారా అమ్మాయికి జన్మనిచ్చింది. శిల్ప కూతురు పేరు సమీష. శిల్ప ఎప్పుడు తన పిల్లలతో ఉన్న ఫోటోలు లేదా వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంది. ప్రస్తుతం కేడీ సినిమాలో ఓ ముఖ్యమైన పాత్రలో నటిస్తుంది.